మీ అందరికీ వందనములు. మీ అందరూ బాగున్నారా? eroju devuni vagdanam యెషయా గ్రంథం 33వ అధ్యాయం 22వ వచనం. యెహోవా మనకు న్యాయాధిపతి, యెహోవా మన శాసనకర్త, యెహోవా మన రాజు, ఆయన మనలను రక్షించును. యెషయా గ్రంథకర్త ఈ మాటలు ఎందుకు చెప్తూ ఉన్నాడు? ఆయన అనుభవిస్తే తప్ప ఈ మాటలు చెప్పటం సాధ్యమయ్యే పని కాదు. ఈరోజు దేవుని యందు విశ్వాసముంచిన నీవు నేను ఈ మాటలు పలికే స్థాయికి మనం ఎదగాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ఎందుకనంటే నీవు దేవుని యందు విశ్వాసముంచావా, నీ జీవితంలో ఏదైనా అన్యాయం జరుగుతుంది, బాధ కలుగుతుందని అలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నావా? అయితే భయపడకు. నీ పక్షం నా న్యాయం తీర్చేవాడు మన దేవుడని ఈ విషయం ద్వారా గుర్తిరుగు. అంతేకాదు, నీ జీవితంలో ప్రతిదీ కూడా నేను ఆశించిన రీతిగా జరగట్లేదని అనుకుంటున్నావా? అయితే నీ యొక్క జీవితానికి శాసనకర్తగా ఉండి నీ జీవితంలో ఏది జరగాలో ఆయన నిర్ణయించి నడిపించే దేవుడని గుర్తెరుగు. అంతేకాదు, ఆయన రాజుగా ఉన్నాడు. అంటే నీ జీవితం యొక్క పోషణ, సంరక్షణ, కాపుదల అంతా కూడా ఆయన చేతిలోనే ఉన్నది. అంతేకాదు, నీకు ఈ లోకంలో ఎలాంటి పరిస్థితులు వచ్చినా నిన్ను రక్షించి పరలోకానికి వారసుగా చేసుకుని పరలోక రాజ్య సంబంధిగా నిన్ను నిలబెట్టి ఈ లోకంలో తన కృపలో నిలబెట్టే దేవుడుగా ఉన్నాడు అనేటువంటి విషయాన్ని గుర్తెరగమని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఓ దేవుని సంగమా, దేవుని కుటుంబమా, దేవుని కుమారుడా, దేవుని కుమార్తె, ఈ సత్యాన్ని తెలుసుకుని నీవు ఈ క్షణము నుండి ఆయన వాక్యమును బట్టి ధైర్యం తెచ్చుకుని ఆధ్యాత్మిక శారీరక జీవితాన్ని కొనసాగించు. దేవుడి లోకంలో ఉన్నత స్థితిలో ఘనమైన పాత్రగా నిన్ను నీ కుటుంబాన్ని వాడుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అటువంటి కృపలో దేవుడు మనలను మన కుటుంబాలను నిలబెట్టి నడిపించునుగాక. ఆమేన్.